ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలం తర్వాత స్థానిక శాసనసభ్యులు మంత్రి అచ్చెన్నాయుడు గారు నిన్న పోర్టు విజిట్ చేశారు. మేము ఈ సంవత్సర కాలం నుంచి చెప్తున్నాం, పోర్టుకు వెళ్ళే రహదారిలో పోర్టుకు వేస్తున్న రోడ్డుని పై భాగం నుంచి కింద భాగానికి నీరు వెళ్ళాలంటే కనీసం ఎక్కడ కూడా కలవట్లు కట్టట్లేదు, ఇబ్బంది జరుగుతుంది, రైతులు ఇబ్బంది పడుతున్నారని చెప్పి మేము డిమాండ్ చేశాం
అండర్ పాస్.
డిమాండ్ చేశాం. ఈ వేళకి అతను స్పందించలేదు. నిన్న పోర్టు రహదారికి వెళ్ళి అండర్ పాస్ నిర్మాణంకి మేము మంజూరు చేస్తామని చెప్పి ప్రకటించారు. దాంట్లో కూడా రాజకీయం, కొన్ని గ్రామాల దగ్గర రైతులకు ఇబ్బంది కలిగించడానికి అవసరం లేని దగ్గర అండర్ పాస్ నిర్మాణం చేస్తామని చెప్పటం, అవసరం ఉన్న దగ్గర లేకుండా చేయటం, ఇది దుర్మార్గంగా మీరు వ్యవహరించడానికి ఇది పెద్ద నిదర్శనం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎక్కడ రైతు ఎక్కువ భాగం నుంచి కింద భాగం నీరు వెళ్తుందో అక్కడ రైతు చెప్తాడు, ఆ రైతుకు తెలుస్తుంది. నిజము దేవుడు ఎరుగును, నీరు పళ్ళం ఎరుగును అని పెద్దలు సామెత చెప్పున్నారు. ఆ రైతుకు తెలుసు అక్కడ నీరు ఎలాగెళ్ళాలా అన్నది. మీరు అధికారులు పెట్టి రైతులను పిలకుండా, రైతులతో అలాగే అభిప్రాయం తీసుకోకుండా మీ ఇష్టాసారంగా దాన్ని మాట్లాడుతున్నారు. అలాగే ఈవేళ మేము చూసాం, పోర్టు అనేది అతనికి తెలియదట. సంవత్సర కాలం అయింది ఈవేళ పోర్టు మీరు అధికారంలోకి వచ్చి. గత ప్రభుత్వంలోనే డెబ్బై ఐదు శాతం పోర్టు పనులు పూర్తి చేయటం జరిగింది. ఈ సంవత్సర కాలంలో ఆరు మాసాలు పోర్టు అసలు నడవకుండా, పూర్తిగా పనులు నడవకుండా మీరు అడ్డుపడ్డారు. మీకు ఇప్పుడు పోర్టు వాళ్ళకి మీకు అండర్స్టాండింగ్ కుదిరి మీకు ఏవైతే లంచాలు ఇవ్వడానికి వాళ్ళు సిద్ధమైనారో ఇప్పుడు పోర్టు పనులు ప్రారంభించడం స్టార్ట్ చేయించారు. ఈ ఆరు మాసాల్లో పనులు జరుగుతున్నాయి. అదంతా కూడా మీకు మీ కుటుంబ సభ్యులే గ్రావెల్ వేసినా మీరే వేస్తున్నారు. అక్కడికి సముద్రంలో రాళ్ళు కావాలన్నా మీ దగ్గర నుంచి పట్టుకెళ్ళాలా? అసలు మైన్స్ వాళ్ళు కానీ డిపార్ట్మెంట్ లేకుండా పూర్తిగా మీ ఇష్టారాజ్యంగా మీరు చేస్తున్నారు. దాంట్లో నిన్న మాట్లాడతారు అచ్చెన్నాయుడు గారు, పెన్షన్ల పంపిణీ దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు పారిశ్రామిక అభివృద్ధిని అడ్డుపడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి వెయ్యి అడుగులు గోతులు పూడ్చాలని చెప్పి అచ్చెన్నాయుడు మాట్లాడతాడు.
ఏ సంస్కారం ఉందా అచ్చెన్నాయుడు నీకు? నీ నియోజకవర్గంలో మీ కుటుంబానికి, నీ అన్నకి కేంద్ర మంత్రి స్థాయి తీసుకెళ్ళింది ఈ నియోజకవర్గం. నిన్ను రెండు సార్లు మంత్రి చేసింది, ఆరు సార్లు అసెంబ్లీ చేసింది ఈ నియోజకవర్గ ప్రజలు. నీ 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 కుమారుడు, మీ అన్న కుమారుడికి కేంద్ర మంత్రి చేసింది ఈ జిల్లా ప్రజలు. ఈ జిల్లాకు పారిశ్రామికంగా అభివృద్ధి చేసింది ఎవరు? అచ్చెన్నాయుడు చెప్పు. సంస్కారహీనుడిగా మాట్లాడుతున్నావు నువ్వు. నీకేమైనా సిగ్గు లజ్జ ఉందా అలా మాట్లాడడానికి? జగన్మోహన్ రెడ్డికి వెయ్యి అడుగులు గోతులో నింపుతావా? మరి నీకెన్ని అడుగులు గోతులో పోతాలా? నీ కుటుంబానికి ఎన్ని అడుగులు గోతులో పోతాలా? ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఏ బుర్రతీడు అధికారం ఉందని బుర్రతీడిగా మాట్లాడితే నిన్ను ఎదుర్కోలేమనుకుంటున్నావా? మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆనాడు రాజశేఖర రెడ్డి జిల్లాకి అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి వంశధార ఫేజ్ టూ కానీ, రిమ్స్ హాస్పిటల్ కానీ, మెడికల్ కాలేజీలు కానీ, అంబేద్కర్ యూనివర్సిటీ కానీ అనేక పనులు ఈ జిల్లాకు చేసి పెట్టిన మహానాయకుడు ఆ రోజు రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డి తర్వాత మళ్ళీ ఈ జిల్లాకు అభివృద్ధి చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఈ జిల్లాలో వలస కూలీలుగా ఎక్కడో ఏదో ప్రాంతంలో బతుకుతున్న కూలీలుగా బతికిన ప్రజలకి ఈ జిల్లాలపైనే ఆధారపడి ఇక్కడే అభివృద్ధి చెంది ఇక్కడే పరిశ్రమలు నెలకొల్పి మీ మీ ప్రాంతంలోనే మీరు పనులు చేసుకునే విధంగా పారిశ్రామిక వాడిగా తయారు చేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు. ఈవేళ అలాంటి జగన్మోహన్ రెడ్డికి వెయ్యి అడుగుల గోతులోని పూస్తావా? సంస్కారవంతుడైనా సిగ్గు లజ్జ ఉందా? అదే పోర్ట్ రోడ్డు అంటే వెళ్ళావు, ఎవరిపై తెచ్చిన పోర్ట్ అది? ఆ రోడ్డు అంటే నువ్వు ఈరోజు లంచాల కోసం ఒక ఆరు మాసాలు ఆపి కమిషన్లు కక్కుర్తిపడి డబ్బులు కొట్టేసేయడానికి కోసం ప్రయత్నం మీరు చేశారు. ఈవేళ పోర్టు అభివృద్ధి నిరోధకులుగా మీరు మిగిలారు. ఈవేళ తిరుగుబాటు ప్రజల్లో తిరుగుబాటుతనం వచ్చి అభివృద్ధికి ఆటంకం మీరు కలిగిస్తున్నారని ప్రజలు మాట్లాడుతుంటే అడిగితే ఈవేళ పనులు ప్రారంభించారు. వాళ్ళతో కమిషన్లు కక్కుర్తిపడి ఇన్ని రకాల ఇబ్బందులు పెట్టారు. ఈవేళ తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి వెయ్యి అడుగుల గోతులో నేను పూడుస్తానని చెప్పి అంటున్నావు. ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో పారిశ్రామికవేత్తలు రావట్లేదని చెప్తున్నావు. ప్రపంచంలో ఇండియాలోనే పారిశ్రామిక మరి వేత్తలను తీసుకొచ్చి వైజాగ్లోనే ఒక సమ్మిట్ నిర్వహించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఈవేళ ఆంధ్రాకు వచ్చిన ఏ పెట్టుబడి అయినా సరే ఆంధ్రాలో ఈవేళ జరుగుతున్న అభివృద్ధికి పెట్టుబడులు రావడంలో కానీ, పారిశ్రామిక వేత్తలు రావడంలో కానీ ఈ ఇండస్ట్రియల్ జోన్లుగా అభివృద్ధి చెందడానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి. సంస్కారహీనుడిగా మాట్లాడితే ఎవరు క్షమించరు నిన్ను. ఒళ్ళు ఉన్నది కదా అని ఆలోచన బాగున్నా కదా నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నీకు అంతకంటే పెద్ద గోతులు తీసి పూడుస్తాం. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడమని అచ్చెన్నాయుడు గారికి హెచ్చరిస్తున్నాను. నువ్వు చేసిందంతా డెకైటు. టెక్కల్లో రౌడీ షీటర్స్తో రాజ్యం వెళ్తున్నావు, డెకైట్లతో నువ్వు రాజ్యం వెళ్తున్నావు. ఈవేళ దొంగ నోట్లు వ్యాపారం చేసుకున్న వాళ్ళకి జట్లు కట్టుకుని వాళ్ళకి నీ అధికార దాహంతోనే వాళ్ళకి నీకు వత్తాసు పలికి వాళ్ళతో కలిసి పనిచేస్తున్నావు. ఇదంతా కూడా ఈవేళ బహిరంగం. ఇక్కడ ఈ కుటుంబ సభ్యులు కానీ వీళ్ళు కానీ నీతో లేరా?